sv six news కు స్వాగతం.
ఉప్పల్ కాంసెన్సీ సౌస్యరూప్ నగర్లోని గురుస్వామి తాటికొండ రమణయ్య గారి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పద్దెనిమిదవ సన్నిధాన కార్యక్రమం మరియు భక్తి శ్రద్ధలతో వందలాది మంది హాజరై అయ్యప్ప స్వామి పూజలు జరిపించారు. ఈ కార్యక్రమంలో తీర్థ ప్రసాదాలు భక్తులకు అందించారు. కాలనీ అధ్యక్షులు గజ్జల వెంకటరెడ్డి వారి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పూజల రంజిత్ గారు, పూజల రాఘవ, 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 రాఘవ.
మిగతా వాళ్ళకి కాస్త ముందు పోవాలమ్మా. సైడ్లో ఉన్న మంగళహారతి పట్టుకున్న వాళ్ళందరూ వెళ్ళిపోవాలి దయచేసి. మీరు వెళ్ళిపోండి. కాబట్టి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. స్వామి
భారతదేశపు పౌరుడిగా, భారతదేశపు పౌరుడిగా, భలే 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 జై బోలో జై బోలో బజరంగి, భలే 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి, భలే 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 గుండెల నిలబర రాముని రూపం.
ఉప్పల్ కాన్స్టిట్యున్సీ సౌస్యరూప్ నగర్ గురుస్వామి తాటికొండ రమణయ్య గారు అయ్యప్ప స్వామి పద్దెనిమిది మహాపూజ కార్యక్రమమైనది. స్వామివారిని వివరాలు కనుక్కుందాం. చెప్పండి స్వామి.
స్వామి శరణం స్వామి. మేము గత సం పద్దెనిమిది సంవత్సరాల నుంచి మాల వేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ స్టేజ్ ఏర్పాటు మా సన్నిధాన స్వాముల సహకారంతో, అందరి సహకారంతో, మా కాలనీ మహిళా సోదరమణులు, అదేవిధంగా మా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో, గురుస్వామి ఆధ్వర్యంలో ఇక్కడ పది సంవత్సరాల నుంచి మేము మా ఇక్కడ అయ్యప్ప స్వామి స్టేజి అంటే అయ్యప్ప ఊరేగింపుకు మేము ఇక్కడ స్టేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. మా కాలనీ వాసులు, ఉప్పల ప్రజానీకలు ఆ అయ్యప్ప ఆశీర్వాదంతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం స్వామి. ముందు ముందు ఆ అయ్యప్ప ఆశీర్వాదంతో మేము ఇంకా ఘనంగా ఇక్కడ స్టేజ్ ఏర్పాటు చేయాలని ఆ భగవంతుడు మాకు, మా కాలనీ వాసులందరికీ, ఉప్పల ప్రజలకు మంచి జరగాలని మేము కోరుకుంటున్నాము. మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ మేము మాల వేసుకోవడం జరుగుతుంది. ఈ సంవ
ఉప్పల్ కాన్స్టిట్యున్సీ సౌస్యరూప్ నగర్ గురుస్వామి తాటికొండ రమణయ్య గారు అయ్యప్ప స్వామి పద్దెనిమిది మహాపూజ కార్యక్రమమైనది. స్వామివారిని వివరాలు కనుక్కుందాం. చెప్పండి స్వామి.
స్వామి శరణం స్వామి.
మేము గత సం పద్దెనిమిది సంవత్సరాల నుంచి మాల వేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ స్టేజ్ ఏర్పాటు మా సన్నిధాన స్వాముల సహకారంతో, అందరి సహకారంతో మా కాలనీ మహిళా సోదరమణులు, అదేవిధంగా మా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో, గురుస్వామి ఆధ్వర్యంలో ఇక్కడ పది సంవత్సరాల నుంచి మేము మా ఇక్కడ అయ్యప్ప స్వామి స్టేజి అంటే అయ్యప్ప ఊరేగింపుకు మేము ఇక్కడ స్టేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. మా కాలనీ వాసులు, ఉప్పల ప్రజానీకలు ఆ అయ్యప్ప ఆశీర్వాదంతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం స్వామి. ముందు ముందు ఆ అయ్యప్ప ఆశీర్వాదంతో మేము ఇంకా ఘనంగా ఇక్కడ స్టేజ్ ఏర్పాటు చేయాలని ఆ భగవంతుడు మాకు, మా కాలనీ వాసులందరికీ, ఉప్పల ప్రజలకు మంచి జరగాలని మేము కోరుకుంటున్నాము. మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ మేము మాల వేసుకోవడం జరుగుతుంది. ఈ